తులారాశికి సంబంధించినటువంటి జాతకులకు అత్యంత అనుకూలంగా శుభప్రదంగా ఉండేటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఈ తులారాశి లేదా తులలగ్నానికి సంబంధించినటువంటి జాతకులు ఈరోజు వారు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వారు అనుకున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా నెరవేరేటానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ సంబంధంగా పెద్దల యొక్క సిఫార్సుల వల్ల కానీ, పెద్దల యొక్క రికమెండేషన్ వల్ల కానీ మీకు ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దల యొక్క ఆశీర్వచనం తీసుకోండి. కొంతమందికి దైవానుగ్రహం వల్ల కూడా ఉద్యోగాలు రావచ్చును. అటువంటి వారు తప్పనిసరిగా ఈరోజు దుర్గామాత, లక్ష్మీ గణపతి యొక్క దేవాలయ సందర్శనం చేసుకోండి. విజయ గణపతి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల ఇంటర్వ్యూస్లో గెలవడం జరుగుతుంది. ఈ రకంగా ఆయా దేవతలను పూజలు చేసుకుంటూ కూడా మీరు ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేయవచ్చు. అయితే మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏదయ్యా అంటే ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా అనుకూలతలు ఈరోజు ఉంటాయి. వ్యాపార సంబంధంగా కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు మిమ్మల్ని వెన్నంటి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఒక్క భార్యాభర్తల జీవితంలో ఎలా ఉంటుందనే దాంట్లో కొంత మిశ్రమంగా ఉంటుంది, కానీ మిగతా అన్ని విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. పెద్దల యొక్క సహాయ సహకారాలు ఈరోజు తీసుకోవాల్సి వస్తుంది, తీసుకోండి, మీకు మరింత లాభం చేకూరుతుంది. అయితే ఫలితాన్ని పక్కన పెట్టండి. ఈరోజు జరుగుతున్నదంతా కూడా శ్రద్ధాభక్తులతో చేసుకోవాల్సిందిగా సూచన చేస్తూ ఉన్నాను. మరింత అనుకూలత మీకు చేకూరడం కోసం అని చెప్పి శివాలయం యొక్క సందర్శనం చేసుకోవాల్సిందిగా సూచన.